అరే ఏంద్ర స్వామి దానికి రెక్క కట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? కంగారు పడకండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Sunny Vlogs. కనిపిస్తున్న ఈ రెండు పావురాలు అయితే మా ఫ్రెండ్ కొత్తగా అయితే తీసుకున్నాడు. వీటిని నెమలి పావురాలు అంటారు, మీ అందరికి తెలుసు కదా, లాంగ్ వీడియోలో మీకు చూపించాను.
కాస్ట్
వచ్చేసి 2800 అయితే పట్టింది మా ఫ్రెండ్ కి. రెండు పావురాలు రిటర్న్ ఇచ్చేసి 700 అయితే పే చేసి రెండు పావురాలు అయితే తీసుకున్నాడు. భలే ఉన్నాయి కదా పావురాలు. వీటిని చాలా మంది ఇంట్లో షోగా పెంచుకోవడానికి అయితే ఇష్టపడతారు. మా ఫ్రెండ్ కూడా ఆ పర్పస్ కోసమే తీసుకున్నాడు. చాలా పావురాలు అయితే ఉన్నాయి. నాకు ఎందుకో తెలియదు కానీ నాకు ఈ పావురాయి చాలా బాగా నచ్చింది. దాన్ని పట్టుకోవడానికి చాలా ట్రై చేశాను, కానీ అది నాకు దొరకలేదు. చివరికి అది నాకు దొరికింది. దాని చేతిలో పట్టుకొని మీ దగ్గరగా అయితే చూపిస్తాను, చూడండి ఎలా అయితే ఉంది ఈ పావురాయి.
చేతిలో
చేతిలో పట్టుకోగానే చాలా అయితే బాగుంది. మీకు ఇష్టమైన వాళ్ళకి ఇలాంటి పావురాయిలు గిఫ్ట్ గా ఇస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారు. మీలో ఎంతమందికి ఇలాంటి పావురాయి ఇష్టమో ఒకసారి కామెంట్ లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంక దీన్ని అయితే వదిలేస్తాను. ఇది ఎగరలేదన్నమాట ఈ పావురాయిలు, కొద్ది దూరం వెళ్ళి ఆగిపోతాయి. ఇప్పుడు చూడండి వదలంగానే ఎలా అయితే వెళ్ళిపోతుందో ఈ పావురాయి. ఇంకా మా ఫ్రెండ్ దీనికి రెక్క కట్ చేస్తుంటే నేను భయపడ్డాను. దానికి కాకపోతే దానికి ఏం కాదంట. మా ఫ్రెండ్ దీన్ని ఇంతకు ముందే రీసెంట్ గా తీసుకున్నాడు. ఇది ఎగిరిపోతుంది కానీ ఇంకా రావట్లేదని దీనికి రెక్క అయితే కట్ చేస్తాడు. దీనికి పర్లేదు, మళ్ళీ రెక్క వస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టాటా, సీ you.